సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపుకు కౌంటింగ్ కేంద్రాల్లో అవసరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ అధికారులను ఆదేశించారు. బుధవారం Nellore రూరల్ మండలం కనుపర్తిపాడు గ్రామంలోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేస్తున్న కౌంటింగ్ సెంటర్లు, స్ట్రాంగ్ రూమ్లను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల అనంతరం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ భద్రపరచడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. కౌంటింగ్ కేంద్రాల్లో విద్యుత్ సరఫరా, ఇంటర్నెట్ సౌకర్యం ఏర్పాటు చేయాలన్నారు. పోలింగ్ కేంద్రాల్లో కౌంటింగ్ ఇబ్బంది లేకుండా బ్యారికేడింగ్ ఏర్పాటు చేయాలన్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.